హలో కామ్రేడ్స్, ఈరోజు మన కంటెంట్ ఏంటంటే గత వారం రోజులుగా ట్రెండింగ్లో ఉంటున్న లాస్ ఏంజల్స్ గురించి. The richest city in the richest state in the richest country in the world is now on the fire. Sorry,
Wild fire.
టాపిక్లోకి వస్తే అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న the biggest city Los Angeles ఇప్పుడు అడవిలో చెలరేగిన కార్చిచ్చు ప్రభావంతో గత వారం రోజులుగా బాధపడుతుంది. ఇది ఎనభై ఐదు శాతం మానవ తప్పిదమేనని అక్కడ ఉన్న నిపుణులు అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూడండి. ఇలాంటివి మాత్రమే కాదు, అక్కడ ఉన్న గ్రేట్ బేసిన్ అనే ఎడారి ప్రాంతం నుండి వీస్తున్న ఈదురుగాలుల వల్ల, న్యూ ఇయర్ వేడుకల్లో కాల్చిన బాణాసంచా, మారుతున్న వాతావరణం, మరీ ముఖ్యంగా అక్కడ వీస్తున్న శాంటా అనా అనే గాలులు, ఇవి గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో వీయడం వలన అడవిలో రగులుకున్న కార్చిచ్చు అతి వేగంతో వ్యాప్తి చెందుతుంది. ఇది జనవరి ఏడు అర్ధరాత్రి మొదలై ఇప్పటికీ కొనసాగుతుంది. దీని వలన సుమారు పదిహేను వేల ఇళ్లు దగ్ధమైపోయాయి. ఇందులో చాలామంది హాలీవుడ్ సెలబ్రిటీల ఇల్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే మన సెలబ్రిటీస్కి ఇక్కడ ముంబై అలానో, హాలీవుడ్ సెలబ్రిటీస్కి లాస్ ఏంజల్స్ అలా, సినీ ఇండస్ట్రీ మొత్తం లాస్ ఏంజల్స్లోనే ఉంటుంది కనుక. సో అతి త్వరగా ఈ కార్చిచ్చు తగ్గి అంతా సక్రమంగా ఉండాలని కోరుకుందాం.